ఎక్క ఎక్కడి నుంచి వచ్చారు స్వామి?
యానం నుంచి వచ్చాము బాను.
యానం నుంచి వచ్చారు. ఏంటి అంత దూరం నుంచి వచ్చారా?
యానం నుంచి వచ్చాము.
ఎన్ని రోజులు మాల మాల ధరించారు?
నలభై ఒక్క రోజు, మాకు యాభై రోజులు అయింది.
నలభై ఒక్క రోజు. మీరు గురుస్వామి స్వామి?
మాకు ఈ తిప్పలు ఎందుకంటే
ఎందుకనండి
చాలా పాటలు పడుతుంది బాను ఇక్కడ.
మరి మీరు అంత దూరం నుంచి వచ్చారు కదా, అసలు మాల వేసుకుంటే మీరు గురుస్వామి అన్నారు, ఎలాంటి నియమాలు పాటించాలి స్వామి?
అదే పద్ధతి బాగుంది బాను. మాకు ఇక్కడ పద్ధతి బాగుంది, ఏం బాగుంది. విజయవాడ రోజు సంవత్సరం మాల
మీరు అసలు ఎలాంటి నియమాలు పాటిస్తారు?
అంటే నియమాలంటే ఒంటి పూట బెచ్చు కదా బాను. మూడు పూటలు దానం చేస్తాం, మూడు పూటలు దానం చేస్తాం, ఓ పూట బెచ్చి బెచ్చ చేస్తాం. ఇన్ని కట్టిన నేల మీద పడుకుంటాం, దుప్పల్లో ఉండవు ఏముండవు. అంత ఎలా పాడింది ఈ పాటలు పాడుతుంది.
సరే స్వామి, మరి ఈ స్వామిని చూస్తే గాజులు వేసుకున్నారు, ఇలా అంటే ఇలా ఎందుకు
ఒకరు ఎత్తున్నారు ఒకరు బాగుంది చెప్పు గురిచామని చెప్పి మాట విన్నది ఎవరు
ఎందుకు అసలు ఇలా గాజులు వేసుకోవడం ఎందుకు? మీరు చెప్పండి.
అంటే తల్లికి మొక్కుకుంటే వేసుకుంటాం మాత ఇలాగా. తల్లికి మొక్కుకుంటే గజ్జలు,
అంటే బాగా మొక్కున్నారు బాగా అలాగే వేసుకున్నాను.
ఓకే,
తల్లికి మొక్కుకుంటే గజ్జలు, గాజులు, ముక్కు గజ్జలు కట్టుకోలేదు మాత మేము.
గజ్జలు కూడా కట్టుకున్నారు స్వామి.
గజ్జలు మేము కట్టుకోం, కొంతమంది కట్టుకుంటారు, పట్టీలు వేసుకుంటారు, కుట్లు పెట్టుకుంటారు, అన్ని పెట్టుకుంటారు, కాటి కట్టుకుంటారు, అన్ని పెట్టుకుంటారు.
అంటే మొక్కు మొక్కుకున్న మొక్కుకున్న వాళ్ళు కట్టుకుంటారు.
తల్లికి నచ్చినవి అన్ని వేసుకుంటారు, మంగళసూత్రం గట్రా వేసుకుంటారు.
మొక్కుకున్న వాళ్ళు
అది
ఎందుకని అలా వేసుకోలేము అన్న
అంటే తల్లి తల్లి ఒక మాత కాబట్టి,
మొక్కు.
మాత కాబట్టి.
తల్లి ఒక మాత కాబట్టి మనం ఒక మాత మాల వేసాం కాబట్టి మేము అలా కట్టుకుంటాం.
ఓకే, అంటే ఇప్పుడు మీరైనా ఎవరైనా సరే ఇలా వేసుకుంటారు స్వామి?
ఎవరైనా సరే ఇలాగే వేసుకుంటారు మాత.
ఎలా మొక్కుంటే ఎవరన్నా వేసుకుంటారు, వేసుకుంటారు మొక్కుంటే.
అంటే మొక్కుకుంటే నేను తల్లి మాల వేసాను గజ్జలు వేసుకోవాలి తల్లికి లాగంటే మొక్కుకుంటారు.
మీరే కాదు, మీరు అక్కడ నుంచి వచ్చారన్న మీరు అందరూ ఇలాగే వేసుకున్నారు. చాలా డిఫరెంట్గా. నేనైతే ఇంతవరకు చూడలేదు ఇలా వేసుకో అంటే ఇప్పుడే అంటే అలా అని కాదు, నాకు తెలియదు కూడా అలా వేసుకుంటారని.
అవును మాత, అందరు ఇలాగే వేసుకుంటారు అన్నమాట.